హలో అండి, welcome back to Paddu Chandolulifestylevlogs. నేను మీ పద్మ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో రాబోతుందండి. అండ్ ఏంటి అనుకుంటున్నారా, మన ఛానల్ని ఎక్కువగా అయితే టైలరింగ్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ డేని మేనేజ్ చేసే వాళ్ళైతే ప్రతి ఒక్క సిస్టర్ అయితే చూస్తూ ఉంటారనమాట. అండ్ వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇంకొక బెస్ట్ వీడియో అనుకోవచ్చు. అండ్ ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే షేర్ చేయండి, అంటే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తానమాట. ఇంకా మార్నింగ్ నుండి కూడా నేను నైట్ వరకు నా డే రొటీన్ అనేది మీతో ఈరోజు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ టైలరింగే కానీ ఇంట్లో పనులే కానీ నేను ఇలా అలాగే పిల్లల విషయంలో కానీ ఎలా కేర్ తీసుకుంటాను ఏంటి అనేది ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను 6కి అట్లా లేస్తానమాట. మార్నింగ్ 6కి లేవగానే పిల్లలు అయితే పడుకొనే ఉంటారండి, ఇంకా అప్పటికైతే లేవరు. స్కూల్స్ అయితే ఇప్పుడైతే ఓపెన్ లేవు కాబట్టి ఇంకా కొంచెం లేట్గానే లేస్తున్నారు. ఒకవేళ స్కూల్ ఓపెన్ ఉంటే మాత్రం కొంచెం వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిన తర్వాత లేస్తారనమాట. ఇంకా మొత్తానికైతే నేను డైలీ 6కి లేచేసి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. తర్వాత బ్రష్ చేసుకొని ఇంకా వంట పని అదంతా స్టార్ట్ చేస్తారనమాట. కొంతమంది స్నానం అది చేసేసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తారు. నాకైతే అలా ఏమీ లేదండి. బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ తర్వాత ఇంట్లో పనులన్నీ ఇంకా మాకు 8:30 వరకు అయితే కంప్లీట్గా వంట పని కానీ ఇంకా టిఫిన్ కానీ ప్రతి ఒక్కటే అయిపోవాలి. ఎందుకంటే మా హస్బెండ్ అయితే 8:30కే వెళ్ళిపోతారనమాట. ఇంకా దానివల్ల నేను 6కి లేసేసి 7 లోపు 7, 7:30 వరకు అయితే ఇంకా వంట అంతా కంప్లీట్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అనేది కొంచెం ఏమైనా పనులు ఇప్పుడు ఉంటాయి కదండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా నేను నాకు తెలిసి నేను మార్నింగ్ టైంలో ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. అంటే నేను 10కి షాప్కి వెళ్ళే వరకు ఇలా కొన్ని కొన్ని పనులు అయితే చేసేసుకుంటాను. అయితే రోజు ఒకటేలాగా చేస్తాను అని కూడా లేదనమాట. ఇప్పుడు మార్నింగ్ లేవగానే ఒక్కొక్కసారి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఒక 2 సార్లు 3 సార్లు వాషింగ్ మిషన్లో వేయాల్సి వస్తే నేను మార్నింగే స్టార్ట్ చేస్తాను. లేదు ఒకటేసారి వాషింగ్ మిషన్ యూజ్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం లేట్గా వేస్తాను. అలా కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. కానీ వర్క్ అయితే సేమ్ నేను 6కి లేసి 8:30 వరకు అయితే నాన్ స్టాప్గా ఉంటుంది అనమాట వర్క్ అయితే. ఇంకా ఇదిగోండి ఈరోజు అయితే స్పెషల్ అయితే దోశ అనమాట టిఫిన్. ఇంకా దానికోసం చట్నీ కూడా తొందరగానే ప్రిపేర్ చేసేసేయాలి. ఇంకా అన్నము తర్వాత కర్రీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశాను. అండ్ టీ కూడా చేసేసాను. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను లాస్ట్లో. ఇంకా మా హస్బెండ్ టీ ఇచ్చేసాను, తర్వాత బాక్సులు పెట్టేశాను. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంట్లో చేయరనమాట, అంత పొద్దున్న తినరు 8:30కి. ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 10 కల్లా తింటారనమాట. 8:30కే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇప్పటికే మా పిల్లలు నేనైతే టిఫిన్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు మేము టిఫిన్ చేసే టైంకి వచ్చేసి 9 అవుతుంది.
ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అంటే 8:30కి వెళ్ళిపోతే 8:30 నుండి 9 వరకే నేను ఇంట్లో మిగిలిన పనులు ఉంటాయి కదండి, ఒకసారి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడము, అంటే ఈరోజు వంట చేశాను కదా, వంట చేసిన గిన్నెలు కానీ అవన్నీ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవి క్లీన్ చేసుకోవడము, తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టుకొని బయట ముగ్గేసుకోవడం, ఇలా ఇవన్నీ కూడా ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్లో కంప్లీట్ చేస్తాను. ఆల్మోస్ట్ 8, 9, 9:30 వరకు ఇంట్లో పనులన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతాయి, మార్నింగ్ పనులన్నీ. తర్వాత ఇక టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసేసి మళ్ళీ 9 నుండి లేదా 9:30 నుండి 10 వరకు, ఒక్కొక్క రోజు అయితే 9 నుండి 10 వరకు నేను నా యూట్యూబ్ ఛానల్ కోసమే టైం కేటాయిస్తాను ప్రతిరోజు కూడా. లేదు కొంచెం లేట్ అయింది అనుకుంటే 9:30 నుండి 10, 10:15 వరకు అలా చేస్తాను. ఇంకా అలా చేసేసుకొని ఆ లోపే ఇప్పుడు వీడియో మనం అప్లోడింగ్ పెట్టడము అలాంటి టైంలో ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడము, ఇంకా అంతా రెడీ అయిపోయి షాప్కి బయలుదేరడం అలా జరుగుతుంది అనమాట. మొత్తానికి ఆల్మోస్ట్ నాకు 10, ఎప్పుడైనా ఒక్కసారి 10:30 అంతే. ఇంకా ఆ టైంకి అయితే షాప్కి అయితే వెళ్ళిపోతానమాట. అలా నేను రోజు దాదాపు కొంచెం అటు ఇటు అయినా కూడా నాకు నేను మార్నింగ్ లేవగానే ఇలా అనుకుంటాను అనమాట, ఈరోజు ఈ టైం వరకు ఇన్ని పనులు చేసుకోవాలి, ఈ టైం వరకు నేను షాప్కి వెళ్ళాలి, అండ్ షాప్లో ఈరోజు నేను ఇన్ని బ్లౌజులు కుట్టుకోవాలి, ఇలా ప్రతిదీ నేను మార్నింగే నేను డిసైడ్ అయిపోతాను. మార్నింగ్ అంటే లేచే ముందే నేను మైండ్లో ఫిక్స్ అయిపోతాను అనమాట. లేదు అనుకుంటే నైటే నేను నా మైండ్లో ఒక టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసుకుంటాను. ఆ టైం టేబుల్ ప్రకారమే నేను మార్నింగ్ లేచినప్పటి నుండి కూడా నైట్ మళ్ళీ పడుకునే వరకు నా వర్క్ అనేది ఉంటుంది. అలా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతామండి. లేదు మనం అనుకున్న టైం ప్రకారం మనం ఏదైనా చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇంకా మనం సోమరిపోతులాగా అలానే ఉంటామండి. ఈ మధ్యలో కొంచెం నాకు మళ్ళీ వర్క్ అనేది డల్ అయిపోయిందండి. అందుకే మీకు ఫుల్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా నేను పెట్టలేకపోయాను. మైండ్ కూడా కొంచెం బాగాలేదు. చెప్పాను కదా లాస్ట్ అంతకుముందు వీడియోస్లలో కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, ప్లస్ మనసు బాగాలేదు, అందుకే నేను వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ కూడా పెట్టలేకపోయాను అని. కానీ ఇప్పటి నుండి రెగ్యులర్గా పెట్టాలి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎంతవరకు అనేది. నా డైలీ రొటీన్స్ అనేది మీ అందరితోని తప్పకుండా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాగో మన మైండ్ అనేది కొంచెం రిలాక్స్గా లేదు. అలాంటి సిచ్యువేషన్లో మనం ఇలా మీతో మాట్లాడుతూ ఉంటేనైనా నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనుకుంటున్నాను. అందుకనే మళ్ళీ మన డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇలా నాతో పాటు మీరందరూ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ పెట్టుకోకుండా హ్యాపీగా ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంట్లో కుట్టే వాళ్ళైతే ఇంట్లో కుట్టడం, లేదా షాప్ మేనేజ్ చేసే వాళ్ళ షాప్, అలా ప్రతి ఒక్కటి మనం అనుకున్న ప్రకారం చేస్తే మన హెల్త్ బాగుంటుంది, మన మైండ్ బాగుంటుంది, అలాగే మనం ఎక్కువగా వర్క్ చేసుకోగలుగుతాం అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా నేను టిఫిన్ చేసేటప్పుడు అయితే ఎక్కువగా అయితే మార్నింగ్ మార్నింగ్ టీ తాగను. అయితే మా హస్బెండ్కి మార్నింగ్ టీ ఇచ్చేసాను కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక మిల్క్ ప్యాకెట్ అయితే తెప్పించాను. నైట్ పాలు మా హస్బెండ్కి టీ పెట్టించాను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ నేనైతే ఆ పాలు వేడి చేసేసి కొన్ని అయితే టీ అయితే పెట్టేసుకుంటాను. టిఫిన్ చేశాను కదా, టిఫిన్ చేసిన తర్వాత టీ తాగితే బాగుంటుందని నా ఫీలింగ్.
ఇంకా అలా మొత్తానికైతే నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా చూసారు కదా, ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. డస్ట్బిన్లో అయితే అది పడేసాను. నాకు ఎప్పుడు కానీ ఇంకా కిచెన్లో నీట్గా ఉండకపోతే అసలు చిరాకు వస్తుంది అనమాట. ప్రతిదీ నేను డస్ట్బిన్ ఇలా బయట పెట్టేసుకుంటాను. ఇంతకుముందు మా పాత రూమ్ ఉన్నప్పుడైతే అక్కడ కింద అక్కడ కూడా బయటనే పెట్టేస్తుందాన్ని. అండ్ ఇప్పుడు టైం చూసారు కదా, ఈ టైం అయితే వాచ్ పని చేయట్లేదు, మీకు చూపిస్తున్నాను టైం ఇలా అవుతుంది అని చెప్పేసి. అది ఒకసారి నడుస్తుంది, ఒకసారి ఆగిపోతుంది అనమాట. టైం అయితే మార్నింగ్ టైమే కానీ ఇలా అయితే చూపిస్తుంది. ఇదిగోండి మా పిల్లలు అయితే ఇప్పుడైతే మా జష్ అయితే టిఫిన్ చేయను అని చెప్పేసి ఒకటే దోశ తిని ఇప్పుడైతే అన్నం తింటున్నాడు అనమాట. వాడికి ఎందుకో నచ్చలేదు. ఇంక ఇప్పుడైతే నేనైతే టీ అయితే పెట్టేసుకొని తాగేసేయాలి. ఈరోజైతే చూసారు కదా, సాంబార్ అయితే చేశాను కదా, ఇంకా అదే ఉందనమాట. ఇంకా టీ తాగేసి నేను తొందరగా షాప్కి అయితే వెళ్ళాలి. అప్పటికే 10 అవుతుంది. ఇంకా ఇంట్లో పనులతోనే నాకు సరిపోతుంది అనమాట ఒక్కొక్కసారి అయితే. కానీ ఖచ్చితంగా అనుకున్న ప్రకారం అయితే చేస్తాను. అండ్ ఈరోజు అయితే చూసారు కదా, ఇవైతే సబ్జా గింజలు. ఈ సబ్జా గింజలు అయితే నేను షాప్కి తీసుకెళ్ళడానికైతే ఒక కవర్లో అయితే వేసుకుందాము అనుకుంటున్నాను. ఎందుకంటే రోజు మర్చిపోతున్నాను, ఒక రోజు తీసుకెళ్తున్నాను, అవి 2 రోజులు అయిపోతున్నాయి, మళ్ళీ ఇంకో కొన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను. మొత్తానికైతే ఇప్పుడు షాప్కి బయలుదేరి మళ్ళీ మధ్యాహ్నం అయితే వచ్చిన తర్వాత వీడియో షూట్ చేద్దాము అనుకున్నాను. ఇంకా టీ అయితే అయిపోలేదనమాట. టీ అయితే పెట్టేసుకున్నాను నేను. మా జష్ ఏమో ఇంకా వాడు పాలు తాగమంటే అస్సలు తాగట్లేదండి. చిన్నోడు కూడా అంతే, పిల్లలు టిఫిన్ చేస్తే పాలు తాగట్లేదు. ఇంకా మా తెలిసిన వాళ్ళు ఏమంటున్నారంటే పిల్లలకి ఎగ్స్ పాలు ఇవ్వండి బాగుంటుంది, ఇప్పుడు బాగుంటేనే హెల్తీగా ఫుడ్ పెడితేనే రేపు పెద్ద అయిన తర్వాత వాళ్ళు హెల్తీగా ఉంటారు అని చెప్పేసి. వీళ్ళేమో అస్సలు పాలు తాగట్లేదు. ఇంకా జష్ అయితే సరిగా అన్నం కూడా తినట్లేదు. ఈ మధ్యలో ఇంకా ఫోను, టీవీ ఇవి ఎక్కువ చూస్తున్నారు పిల్లలైతే. ఇంకా నేనేమో షాప్కి వెళ్తున్నాను, పిల్లలేమో ఇంట్లో టీవీ చూడడం ఇవి ఎక్కువ అయిపోయినాయి అనమాట. నాకైతే చాలా భయం వేస్తుంది హాలిడేస్ ఎప్పుడు అయిపోతాయా అని చెప్పేసి. హాలిడేస్ ఇంకొక 10 డేస్ అయితే అయిపోతాయి, కానీ ఆ 10 డేస్ కూడా నాకైతే ఇంకెప్పుడు అయిపోతాయా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అలా ఉంది సిచ్యువేషను వాళ్ళ దెబ్బకి నాకు. అంటే ఎవరైనా అంతే, హాలిడేస్లో ఖాళీగా ఉంటే ఇంకా వాళ్ళు ఏదైనా ఒకటి వర్క్ నేర్పిద్దాము అన్నా కూడా వాళ్ళు ఇప్పుడేమీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా మమ్మీ అని అప్పటి నుండి కూడా అదే మాట. స్టార్టింగ్లో పంపిద్దాము అనుకుంటే ఊరెళ్ళేది ఉండే, మళ్ళీ వచ్చిన తర్వాత పంపిద్దాము అనుకుంటే వెళ్తాం వెళ్తాం అన్నారు. తర్వాత ఇంకా ఇప్పుడేమో ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడేమో ఇంకా 10 డేస్ అయితే అయిపోతుంది కదా మమ్మీ, ఇప్పుడు ఇంకా ఇంకేం పోతాంలే అని అంటున్నారు. ఇలా ఉందనమాట వాళ్ళదైతే, అంటే తప్పించుకునే లెక్కలా చూపిస్తున్నారు.
ఇంకా చూడాలి, ఈ ఇయర్ అయితే హాలిడేస్ అయితే వేస్ట్గానే గడిచిపోయాయి. నేనైతే ముందు నుండే అనుకున్నానండి ఈ సమ్మర్లో పిల్లలకి ఏదైనా కోచింగ్ అట్లాంటివి ఏమైనా పంపిద్దాము అని. ఇంకా మాకు దగ్గరలో అయితే అంత అవైలబుల్గా అయితే ఏం లేదు, కొంచెం దూరంలో అయితే ఉంటాయి. కానీ ఇంకా మా పిల్లలైతే మొత్తానికి పోస్ట్ పోన్ చేసుకుంటా వచ్చేసారనమాట. అలా ఈసారి అయితే సమ్మర్ అయితే అలా వేస్ట్గానే గడిచిపోయింది పిల్లల విషయంలో అయితే. ఇంక ఇప్పుడైతే టీలో అల్లం అయితే వేసుకుంటున్నానండి. ఈరోజు ఎక్కువగా మార్నింగ్ వ్లాగే ఎక్కువ షూట్ చేశాను నేను. అండ్ టీ పెట్టుకుంటూ కూడా నేను నా మైండ్లో ఏం ఆలోచిస్తున్నానో తెలుసా, అసలు ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళగానే అసలు ఏం వర్క్ చేయాలి అండ్ ఎంతమంది కస్టమర్స్ స్టార్టింగ్ ఇప్పుడు ఇవ్వాలి అండ్ అలాగా ఇలా ఈరోజు కస్టమర్స్కి ఇవ్వాల్సిన బ్లౌజులు ఏమున్నాయి, ఈరోజు కుట్టాల్సిన ఏమున్నాయి అన్నీ కూడా ఆలోచించుకుంటూ టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేలోపు చిన్న అయితే షాప్కి అయితే పంపించాను. నా దగ్గర అయితే కొన్ని లైనింగ్స్ లేకుండే పాలిస్టర్ లైనింగ్స్, అలాగే ఇదిగోండి ఈ కలర్ కూడా లేకుండే ఫాల్స్, అవి కూడా నేను ఇప్పుడు తెప్పించుకున్నాను అనమాట. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఎందుకులే అని చెప్పేసి నేను వెళ్ళే ముందే వానికి మనీ ఇచ్చి పంపిస్తే పక్కనే షాప్లో తీసుకొచ్చేసాడు అనమాట. మళ్ళీ ఫాల్స్ లైనింగ్స్ అయితే మెయిన్ మెయిన్ కలర్స్ అయితే అయిపోవచ్చినాయండి. ఇప్పుడు మనం మళ్ళీ షాపింగ్ చేయక షాప్ కోసం అయితే ఒక 2 మంత్స్ 3 మంత్స్ పైనే అయిందనమాట. ఇంకా మళ్ళీ చేయాలి వర్క్, అంటే షాపింగ్ అయితే చేయాలి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనులంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత నేను తెచ్చుకున్న సబ్జా వాటర్ అయితే, అంటే సబ్జా గింజలు అయితే వాటర్లో అయితే వేసుకొని ఇంకా ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత షాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక వీలైతే ఆఫ్టర్నూన్ వీడియో షూట్ చేస్తాను. ఇదిగోండి ఆఫ్టర్నూన్ అనమాట ఇది వచ్చేసి. అయితే ఈరోజు నేను కుట్టే అంటే కొన్ని లైనింగ్స్ అయితే పిండి ఆరేసాను. అవి ఆరేలోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి చూసారు కదా, వేస్ట్గా ఉన్న పీసులు ఉంటాయి కదా మనకి చాలా రోజుల నుండి, ఇంకా మిగిలిన మిగిలిన పీసులు ఉంటాయి కదండి మనకి డ్రెస్సులు కుట్టగానో లేదా బ్లౌజులు కుట్టగానో లైనింగ్ పీసులు మిగులుతాయి. లేదంటే మనము ఇప్పుడు తాళ్ళలో లైనింగ్లు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి హాఫ్ మీటరు పావు మీటర్ మిగిలిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా నేను పీసెస్ అన్నీ ఒక దగ్గర పెట్టేస్తారనమాట. అయితే అవన్నీ కూడా ఈరోజు అన్నీ కింద పడిపోతూ ఉన్నాయి ఆ సెల్ఫ్లో పెట్టేస్తే. అందుకే అవన్నీ తీసి ఒకసారి ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి అన్నీ తీసి ఫోల్డ్ చేస్తున్నాను. ఏవి తక్కువ పీసులు ఉన్నాయి, కొన్ని కొన్ని మీటర్ వైజ్గా కూడా ఉన్నాయన్నమాట. మీటర్ మీటర్న్నర కూడా ఉన్నాయి పీసులు. ఆ మీటర్ కన్నా ఎక్కువగా ఉన్న బ్లౌజ్ పీసులు అంటే లైనింగ్ పీసులు ఇవన్నీ కూడా ఒక సైడ్ పెడుతున్నాను. ఒక పావు మీటరు హాఫ్ మీటరు లేదా కొంచెం మధ్యలో పీసులు మిగిలినవి ఏమో ఇంకొక సైడ్ పెట్టేసుకుంటున్నాను. అవేమో మనకి చిన్నపిల్లల ఫ్రాక్స్ కోసం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదైతే మీటర్ ఉంది. ఇలా మీటర్ ఉన్న పీసులు మనకి సేల్ చేయడానికైనా యూజ్ అవుతాయి. లేదంటే మనకి బ్లౌజులకి లైనింగ్స్, ఇప్పుడు మనకి లైనింగ్స్కి వస్తూ ఉంటారు కదా, లేదంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్స్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అంతే, ఇది కూడా 1 మీటర్ ఉంది.
ఇలా లైనింగ్ కట్ చేయక మిగిలిన పీసులు అనమాట. అండ్ కొంతమందికి ఏమో ఫ్రాక్స్ కుట్టగా మిగిలిన పీసులు అట్లా ఉంటాయి కదా, ఇదేమో హాఫ్ 80 సెంటీమీటర్స్ అట్లా ఉన్నట్టుంది. ఇవి నేను చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టడానికి అట్లా యూజ్ అవుతాయని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇవి ఒక సైడు, అవి ఒక సైడు. అలాగే ఇంకా మనకి పాలిస్టర్ లైనింగ్స్ కూడా మిగులుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఎక్కువ తెస్తూ ఉంటాం కదండి ఫ్రాక్స్ కుట్టేటప్పుడు కానీ దేనికైనా, అప్పుడు మనకి ఒక హాఫ్ మీటరు పావు మీటర్ మిగులుతాయి ఖచ్చితంగా. అవి కూడా ఒక సైడ్ పెట్టేస్తున్నాను. పాలిస్టర్ కూడా, ఇది కూడా కాటన్ది 1 మీటర్ది, ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను ఇంకొక సైడు. ఇలా మనము డివైడ్ చేసుకుంటే ఎప్పుడైనా సడన్గా మనకి కావాలి అనుకున్నప్పుడు దొరుకుతాయి అన్నమాట. నేనేంటంటే ఒక్కొక్కసారి అన్నీ విడివిడిగా పెడతాను, ఒక్కొక్కసారి ఏమో అన్నీ కలిపేసి అలా పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకప్పుడు నాకు తీయడానికి కుదరట్లేదు అనమాట. ఈ పీసులు అలానే ఉండిపోతున్నాయి. మనం దీన్ని మాత్రం ఎందుకు వేస్ట్ చేయాలండి? మనం ఎంత మనీ పెట్టి కొంటున్నాము, మనకు వచ్చే రూపాయి 2 రూపాయల కోసమే ఇంత కష్టపడుతున్నాం అనమాట. మనకి లైనింగ్స్లో ఎంత వస్తాయి మాట ఒక 10 రూపీస్ 5 రూపీస్ అట్లా వస్తాయన్నమాట. ఫాల్స్లో అయితే 5 రూపీస్ కూడా రావు. అయినా కూడా మనం తెచ్చుకొని అయితే సేల్ చేస్తూ ఉంటాము. ఫాల్స్ ఎన్ని ఉన్నాయో చూసారు కదా నా బ్యాక్ సైడ్ ర్యాక్లో, అన్ని ఫాల్స్ ఉన్నా కూడా మెయిన్ కలర్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు చాలామంది కస్టమర్స్ అంటే రివర్స్ వెళ్ళిపోతున్నారు మనకి సేలింగ్ అంటే సేలింగ్కి దొరకక కలర్స్. ఇంకా నేను కూడా బయట షాప్లో అయితే తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాలి, కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాను. ఈ ఈ ఈ నెల కాదు కానీ ఇంకా నెక్స్ట్ మంత్ ఎట్లాగో పిల్లలకి స్కూల్స్ అవి మళ్ళీ అది కూడా పెద్ద టెన్షనే ఉంది. బుక్స్, స్కూల్ ఫీజులు ఇవన్నీ ఉన్నాయన్నమాట ప్రాసెస్. ఆ ఖర్చులు వెళ్ళాలి, మళ్ళీ మనకి రెంట్స్, లేకపోతే ఇప్పుడు మళ్ళీ మనం షాపింగ్ చేయాలంటే మళ్ళీ కనీసం ఒక 15-10,000 అయినా కావాలి. కాబట్టి చూడాలి నెక్స్ట్ మంత్ జూన్ లాస్ట్ వరకైనా నేను మళ్ళీ షాప్ కోసం అయితే లైనింగ్స్ ఫాల్స్ తేవడానికి అయితే వెళ్ళాలి. చూద్దాం మరి పిల్లల స్కూల్ జాయిన్ తర్వాత ఏదైనా కూడా వాళ్ళు జాయిన్ వాళ్ళని వాళ్ళకి బుక్స్ ఇవన్నీ తెప్పించుకున్న తర్వాతనే ఇంకా మిగిలిన వర్క్లు అయితే చేసుకోవాలి. ఎందుకంటే స్టడీ మెయిన్ కాబట్టి ఏమైనా అమౌంట్ ఉంటే ఇంకా నేను ఆ నెల లాస్ట్ వరకు అయితే షాపింగ్కి వెళ్తాను. మీలో చాలామంది నన్ను పర్సనల్గా కామెంట్స్ చేసిన అంటే పర్సనల్గా మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, అక్క నువ్వు ఎక్కడ తీసుకుంటున్నావు లైనింగ్స్ ఫాల్స్ అని చెప్పేసి. నేనైతే నెక్స్ట్ మంత్ వెళ్దాము అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా నన్ను కలవాలనుకున్నా, నాతో పాటు నేను తీసుకునే షాప్కి రావాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి. పర్సనల్గా కాకుండా యూట్యూబ్లో కామెంట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో చేస్తే ఏంటంటే చాలామందికి తెలుస్తుంది అనమాట. అంటే మీరు ఒకరి ద్వారా ఒకరు అట్లా ఇంకెక్కువ మంది రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి షాప్ చూసారు అంటే నాతో పాటు వచ్చి మీరు ఇంకెప్పుడైనా కూడా వెళ్ళొచ్చు అనమాట. అలా అని చెప్పేసి అంటున్నాను. నెక్స్ట్ మంత్ వెళ్దాం అనుకుంటున్నాను.
నెక్స్ట్ మంత్ వరకు మీరు కూడా ఎవరైనా ఫాల్స్ లైనింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్ వరకు ఒక 15-20 థౌజండ్ అయితే రెడీ చేసుకొని నాతో పాటు రావడానికి రెడీగా ఉండండి. అంటే ఇప్పుడు మనీ అప్పటికప్పుడు అర్జెంట్ అంటే రావు కదా, నెక్స్ట్ మంత్ వరకు మీరు జమ చేసుకొని నాకు మెసేజ్ చేయండి, అంటే కామెంట్స్ చేయండి. ఇప్పుడైతే కామెంట్స్ చేయండి ఈ వీడియో కింద ఎవరెవరు రావాలి అనుకుంటున్నారు ఏంటి అనేది, నన్ను కలవాలనుకున్నా, ప్లస్ మీకు హోల్సేల్గా లైనింగ్స్ ఫాల్స్ మీరు తీసుకోవాలి అనుకున్నా కూడా, ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా ఒక 5,000తోని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళు కూడా ఒక 5,000తోని మీరు తెచ్చుకోవచ్చు. నాతో పాటు వస్తే మీరు 5,000తోనైనా తెచ్చుకోవచ్చు, ఓకేనా? కాబట్టి ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్స్ చేయండి. అలాగే తర్వాత నేను వెళ్ళే రోజు మీకు పర్సనల్గా కూడా నేను చెప్తాను, అంటే పర్సనల్గా మెసేజ్ చేస్తాను. లేదంటే మీకు యూట్యూబ్లో కూడా నేను రేపు వెళ్తున్నాను, మీరు ఎవరైనా వస్తారా అని చెప్పేసి నేను వీడియో కూడా చేస్తాను. రావాలనుకునే వాళ్ళు మాత్రం నెక్స్ట్ మంత్ వరకు రెడీ చేసుకోండి. అండ్ నేను తీసుకున్న షాప్లో అయితే కొంచెం నాకు రీజనబుల్గానే అనిపిస్తాయి అనమాట. నేనైతే బేగం బజార్లో తెస్తాను, ఓకేనా? అండ్ ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసిన తర్వాత, అండ్ ఈరోజు ఎన్ని బ్లౌజులు కుట్టాను ఏంటనేది మీకు చూపించలేదు కదా, ఇంకా చూపించడానికైతే కుదరలేదు. కొత్తగా ఒక హెమ్మింగ్ అమ్మాయికి అయితే నేను బ్లౌజులు ఇచ్చాను, తనైతే చెడగొట్టేసి తీసుకొచ్చేసింది. ఇంకా దాంతోనే నాకు మెంటల్ ఎక్కేసి ఆ బ్లౌజులు చూపించలేకపోయాను. అలాగే ఆ బ్లౌజులు ఇంకా వేరే బ్లౌజులు ఉంటాయి కదా కుట్టినవి, ఈరోజు ఒక 2 ఫ్రాక్స్ కూడా కుట్టాను. అవన్నీ కూడా వేరే ఇంకొక అమ్మాయికి ఇచ్చాను అనమాట. తనని షాప్ దగ్గరే మీరు ఇలా వెయ్యండి అని చెప్పేసి చూపించి ఇచ్చాను. ఇంకా ఈ హాలిడేస్ అయిపోతే కానీ మనకి రెగ్యులర్గా హెమ్మింగ్ చేసే అమ్మాయి వాళ్ళు అయితే వస్తారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం నాకు రిలీఫ్గా ఉంటుంది, ఎందుకంటే ఎవరూ లేకపోయేసరికి టెన్షన్ టెన్షన్గా ఉందండి. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రేపటి కోసం అయితే దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను. అండ్ రైస్ అయితే కొన్ని తీసి కడిగి పెట్టేసుకోవాలి. ఇంకా ఈరోజు ఇంకా రాగానే కొంచెం టీ ఉంది, ఆ టీ అయితే వేడి చేసుకుంటున్నాను అనమాట. టీ వేడి చేసుకొని ఇంకా తాగేసి తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా నేను ఎన్ని పనులు చేసుకున్నానో మీరు చూసారు కదా. ఒక్కొక్కసారి హెల్త్ అనేది డిస్టర్బ్ అయ్యిద్దండి, రోజు ఒకటేలాగా ఉంటుందని కూడా చెప్పలేము. ఎందుకంటే మనం మనుషులమండి, మనం ఎప్పుడు హెల్తీగా ఉంటాము ఎప్పుడు అన్హెల్తీగా ఉంటాము అనేది మనమే చెప్పలేం కదా. అలా కానీ దాదాపు నేను డైలీ నా వర్క్ రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగాలేకపోతే మాత్రం కొంచెం టైం అనేది అటు ఇటు అవుతుంది, కానీ దాదాపు నేను టైం ప్రకారమే చేసుకుంటాను ఎక్కువగా. నేను మార్నింగ్ 10కు 10:30 లోపు షాప్కి వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం స్కూల్ ఉంటే మాత్రం 3:30కి అట్లా నేను ఇంటికి వస్తాను లంచ్కి. ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి నేను 2 o'clock వరకే ఇంటికి వచ్చేసి అన్నం తినేసి ఒక ఎక్కువగా వర్క్ ఎలాగో ఉంటుంది, కానీ ఎక్కువగా ఎండగా ఉంటే మాత్రం ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటున్నాను. 1 అవర్, 1.5 అవర్ కూడా. లేదు కొంచెం ఎండ తగ్గినట్టుగా ఉంటే మాత్రం ఇంకొక 1 అవర్ లోపే తినేసి వెళ్ళిపోతున్నాను షాప్కి. అండ్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 బ్లౌజులు కుట్టేసిన తర్వాత మళ్ళీ కాసేపు అయితే ఖాళీగా ఉంటాను. కస్టమర్స్ రావడం పోవడం జరిగిద్ది. అలాగే కొంచెం ఇప్పుడు నేను దాదాపు 7:30 7:45 వరకే నేను స్టిచ్చింగ్ అనేది ఆపేస్తానండి. దాదాపు 8 లోపు ఆపేస్తాను. 7:30 నుండి 8 లోపే స్టిచ్చింగ్ అనేది ఆపేస్తాను. డైలీ 7:30 వరకే నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా 7:30కి ఆపేస్తాను నాకు తెలిసి దాదాపు. ఇంకా 7:30 నుండి 8:30 వరకు రేపు ఏవైతే బ్లౌజులు కుట్టాలనుకుంటున్నానో ఏంటో వాటికి సంబంధించిన లైనింగ్స్ తీసుకోవడము, అవి పిండి ఆరేయడము, లేదంటే షాప్ కొంచెం నీట్గా మళ్ళీ రేపు పొద్దున ఎలాగో ఊడుస్తాను కానీ మళ్ళీ ఒకసారి ఆ పీస్లు అవన్నీ తీసేసి కొంచెం లైట్గా క్లీన్ చేసుకోవడము అలా చేస్తాను. తర్వాత ఒక 10-15 మినిట్స్ అయితే ఖాళీగా ఫోన్ చూసుకుంటూ రిలాక్స్ అవుతాను షాప్లోనే. అలా రిలాక్స్, ఎందుకంటే మళ్ళీ నేను ఇంటికి వచ్చిందంటే మళ్ళీ వర్కే ఉంటుంది కాబట్టి అలా రిలాక్స్ అయిపోయి 8:30కి ఇంటికి వచ్చేసి ఇదిగో ఇలా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. అర్థమైంది కదా మీకు నా డైలీ రొటీన్ అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట అది 8:30 నుండి 9, 9:15 వరకు వంట కంప్లీట్ చేసేసుకొని ఇంకా 9, 9:30 వరకు అయితే భోజనం చేసేస్తాము. 9:30 వరకు భోజనం చేసేసి 9:30 నుండి ఇంకా టీవీ చూడడమో లేదంటే కాసేపు ఫోన్ చూడడమో చేస్తాను. ఎక్కువ బ్లౌజులు ఉంటే కట్ చేసుకోవడం. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి.